తాండూరులో గల చిలకవాగుపై పలు శాఖల అధికారులు శుక్రవారం సర్వే నిర్వహించారు. హైదరాబాద్ రోడ్ మార్గం నుంచి సాయిపూర్ మీదుగా యాలాల మండలం కోకట్ శివార్లో ఉన్న సర్వే నెంబర్ల ఆధారంగా తాండూర్ మున్సిపల్ రెవెన్యూ ఇరిగేషన్ శాఖల అధికారులు చిలకవాగు సర్వే చేశారు. వాగు ప్రవాహ మార్గంలో భవనాలు, వెంచర్లు ఏమున్నాయో అని గుర్తించారు. ఈ నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామని అధికారులు వెల్లడించారు.
ఈ కెనాల్ ఉన్న వరకు మనం క్లీన్ చేసుకుంటూ వచ్చినాం. ఆ నుంచి బఫర్లా వస్తుంది అనేది, మీరు కెనాల్ మిడిల్ చేసుకొని బఫర్ వేస్తుంది అనేది.
మున్సిపల్ వాటర్ వెళ్ళేసి కాగ్నా రివర్లో కలిసి కంటామినేట్ అయిందని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్లో మనకు బిల్లు ఉంది. సో దానికి సప్లిమెంటరీగా చిలక వాటర్ కూడా అలా కలుస్తుంది కాబట్టి దీన్ని కూడా వెరిఫై చేయమన్నారు. ప్రాపర్గా వెళ్తుందా లేదా అది చూస్తున్నాం.
ఇప్పుడు సర్వే ఎంతవరకు
ఎట్లా పాస్ అవుతుందో ఎగ్జిస్టింగ్ ఆ రూట్ చూస్తున్నాం అంతా. ఏమైంది, ఎక్కడ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఎక్కడ స్ట్రక్చర్స్ ఉన్నాయి, అసలు ప్రాపర్గా ఛానల్ ఉందా లేదా అనేది చూస్తున్నాం.
ఏమైనా ప్రాపర్టీస్?
ఏ ఏ సర్వే నెంబర్లో చేస్తారు సార్?
ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే చాంగ్ సర్వే నెంబర్స్ అనేది రెవెన్యూ వాళ్ళు చెప్తారు. మేము దాన్ని రెండు topo sheet, survey village map రెండు ఇంటిగ్రేట్ చేసుకుంటూ చూస్తున్నాం. సర్వే నెంబర్లు అనేది ఆఫీస్కి పోయినాక దాని మీద కూర్చోబెడతాం.
ఆక్రమణలు ఏమైనా అయ్యాయా సార్?
అవి అన్నీ తర్వాత మాట్లాడతాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.